Daggubati purandeswari గారు పదే పదే తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మొదటి నుంచి. బీజేపీ అధినాయకత్వానికి తెలుగుదేశంతో పొత్తు ఇష్టం లేకపోయినప్పటికీ, లేదా తెలుగుదేశం కార్యకర్తలకు బీజేపీతో పొత్తు ఇష్టం లేకపోయినప్పటికీ, daggubati purandeswari గారు కేవలం చంద్రబాబు కోసం తన తాపత్రయం అంతా కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడం కోసం బీజేపీ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీలో, బీజేపీ కమిటీలో దాదాపు 44% మందిని కమ్మవారిని, మళ్ళీ ఎక్స్ తెలుగుదేశం వాళ్ళని కలిపి 60% మందిని ఇద్దరిని కలిపి వేసి వాళ్ళ చేతే తెలుగుదేశం బీజేపీ పొత్తు బాగుంటుందని చెప్పించారు. గతంలో వేసిన కమిటీ వివరాలు ఇక్కడ చూడండి. ఈ వివరాలు ఆల్రెడీ చాలా సార్లు మేము గోల్ చేశాము. అట్లాగే కేంద్ర అధిష్టానం దృష్టిలో కూడా ఉంది. మళ్ళీ వీళ్ళందరూ కూడా పొత్తు పెట్టుకోవాలని చూస్తున్నారు. అయితే తెలుగుదేశం బీజేపీ ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనే విషయం పక్కన పెడితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు కూడా ఒక మలుపు తిరగటానికి లేదా జగన్ స్టామినా బయటపడటానికి ఈ ప్రక్రియ చాలా అవసరం. తెలుగుదేశం ఎంతమంది ఎక్కువ మందితో కలిస్తే జగన్ అంతా రాటుదేళ్తారు. జగన్ సత్తా ఏంటి అనేది మళ్ళీ ఒకసారి బయటకు తీసుకురావాల్సిన సందర్భం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ తెలుసుకోవాల్సి వస్తుంది. ఒక్కడిని ఎదుర్కోవటానికి Congress, Telugu Desam, BJP, CPI, CPM, Janasena, Pawan Kalyan అందరూ కలిసి వచ్చినా కానీ జగన్ ఏమీ చేయలేరు అనేది మళ్ళీ ఒకసారి నిరూపించాలి. కారణం ఏంటంటే గత 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో అది చేశాడా లేదా, నా పాలన నచ్చితేనే ఓటు వెయ్యండి అని అడుగుతున్న జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఉండటానికి వీల్లేదు అనే వీళ్ళందరినీ కలిపి ఒక్కసారి ఎలక్షన్కి వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి అవసరం ఏంటనేది ఈ రాష్ట్ర ప్రజలకు తెలుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి విలువ తెలియాలన్నా, జగన్మోహన్ రెడ్డి ఏం పని చేశాడని తెలియాలన్నా ఖచ్చితంగా వీళ్ళందరూ ఏకమవ్వాలనేది వస్తున్న ఒక విశ్లేషణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.